హాయ్ ఫ్రెండ్స్, చూడండి దాన్ని నేనైతే రెండు రోజులైంది పూలు కోసుకోవడానికి వచ్చి కిందకి ఉన్నాయి కదా అని కొయ్యలేదు. ఎంత బాగా పూసేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ గన్నేరు పూలు. మేమైతే కస్తూరి పూలు అంటాము, కొంతమంది గన్నేరు పూలు అంటారు. ఇంకా గులాబీ పూలు అది కూడా చూడండి, అది ఉసిరి చెట్టు. అయితే ఇది మన స్థలం కాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏమో ఈ స్థలంలో ఇల్లు కట్టాలని వాళ్ళు వచ్చారంట. నాకైతే చాలా బాధగా ఉంది. అంటే వాళ్ళు ఇల్లు కట్టిన దానికి కట్టేదానికి కాదు కానీ చెట్లు పోతున్నాయే, తీరా బాగా ఎదిగి పైకి వచ్చి మనకి పూలు అందించే సమయానికి కొట్టేస్తారు కదా అని బాధేస్తుంది అంతే. వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మనకి సంతోషమే కదా ఫ్రెండ్స్. కాకపోతే మనం ఇంత బాగా వేసుకున్నాం. అందుకే ఫ్రెండ్స్ ఎప్పటికైనా అదంతరం అదంతరమే, మన సొంతం సొంతమే. మన సొంత స్థలంలో ఏం చేసుకున్నా అడిగేవాళ్ళు లేరు. వేరే వాళ్ళ స్థలం అనే కాదు, ఏదైనా ఒక వస్తువు కానీ ఒక స్థలం కానీ ఏ ఏదైనా కూడా పరాయి వాళ్ళ సొత్తు పరాయి వాళ్ళదే కదా ఫ్రెండ్స్, మనదైతే కాదు కదా. నేను అనుకుంటూనే ఉన్నాను, సర్లే వాళ్ళు ఎప్పుడుకో వేస్తారు కదా, కడతారు కదా అని అనుకునేదాన్ని. అది టైం వచ్చేసింది. ఇప్పుడైతే ఈ చెట్లు అన్నీ పోతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా పూలు పూస్తున్నాయి కదా. అంతే ఫ్రెండ్స్, నాకు ఉదయాన్నే చెప్పారనమాట పక్కింటమ్మ ఇప్పుడే పూలు కోసుకోవడానికి వచ్చింది వాకింగ్ అని వచ్చి ఇట్లా అని చెప్పేటప్పటికి అయ్యో అవునా అని సంతోషపడాలా బాధపడాలా అర్థం కాలేదు. సర్లేండి, ఇంకా మనకి ఎంతవరకు ప్రాప్తమో అంతవరకే కదా ఫ్రెండ్స్. ఊళ్ళో వాళ్ళ స్థలంలో మనం వేసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటాను మనం బాధపడకూడదు కదా. ఇంకా అదే అనుకొని గమ్మైపోయాను ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితే నేను నెల్లూరు నుంచి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. చిన్నది తొట్లో వేసుకొని అది వేసాను. ఏమో ఇక్కడ ఏం కావాలి భలే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పూలు పోస్తుంది అసలు. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా పోస్తుందో. కానీ దీనికి కూడా పోయే టైం వచ్చేసింది. ఏదైనా మనిషి అయినా అంతే ఫ్రెండ్స్, టైం తీరిపోయినప్పుడు పోవాల్సిందే. అలాగే చెట్లు కూడా అవి ఎంతవరకు మనకి అందిస్తాయో, అవి ఎంతవరకు ఉంటాయో తెలియదు కదా. వాటి టైం వచ్చినప్పుడు అవి పోవాల్సిందే. ఇప్పుడు దాకా అయితే నాకు నిజంగా thanks ఈ చెట్టుకి చెప్పుకోవాలి. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు పూలు బాగా అందించింది. ఇంకా కూడా చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి కదా. నాకు ఇది ఏదో వెళ్తుంటే ఏదో ఎంతో బాధగా ఉంది కొట్టేస్తారంటే. కానీ ఇంకా టైం ఉందంట, ఒక రెండు మూడు నెలలే అంతేలేండి. ఇంకా మాట వచ్చినప్పుడు ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి అయినా కొట్టేస్తారు కదా ఫ్రెండ్స్. అదే బాధ. సర్లే అండి, అంతా మనకి ఎంతవరకు ప్రాప్తమో అంతవరకే కదా. చూడండి గులాబీ చెట్లు ఈ మధ్య బాగా ఎండలు ఎక్కువయ్యాయి, మేము తిరగడం ఎక్కువైంది కదా ఫ్రెండ్స్. అందుకనే వీటిని పెద్దగా పట్టించుకోలేదు. పట్టించుకోకపోయినా సరే పాపం అవి ఇవ్వాల్సిన బాధ్యతగా అవి రోజు పూలు అయితే ఇస్తున్నాయి. చూడండి అసలు వీటికి ఏమీ లేదు. చూడండి నేల కూడా చూడండి ఎట్లా ఎండిపోయిందో. ఇక్కడ మాత్రమే పైనుంచి ఆ షింకులో మనం కిచెన్ వేస్ట్ నీళ్ళు వాడతాం కదా, అవి మాత్రమే పోస్తాను ఆ గోడ పైనుంచి.
ఇంకేం లేదు వీటికి పాపం. అయినా నాకు ఎంతో రోజు దేవుడికి పూలు అందిస్తూ ఉన్నాయి. ఈ చెట్టు కూడా కొమ్మలు తెచ్చేసాను ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో అసలు. ఈ చెట్టు ఈ పువ్వులను ఏమంటారు ఫ్రెండ్స్ మీరైతే? కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పూలు రకరకాలుగా పిలుస్తుంటారు కానీ చాలా బాగుంటాయి. శివుడికి అయితే చాలా ముఖ్యము. వాసన అయితే అద్దరిపోద్ది, ఎంత మంచి వాసన వస్తాయో దేవుడికి పెడితే ఇల్లంతా గుమగుమ అంటుంది. ఈ పన్నీర్ రోజాలు చూడండి ఎంత చిటారు కొమ్మలు పూసే, చాలా పెద్ద చెట్టు అయింది, హైట్ కూడా ఇది. నాకైతే అందడం లేదు అసలు, ఒక చేత్తో ఫోన్ పట్టుకొని అష్ట కష్టాలు పడుతుంటాను ఆ పూలు కొయ్యాలంటే నేను. చూడండి ఎంత హైట్ ఉందో, కింద నుంచి పైకి పొడవుగా. కట్ చేస్తాం అనుకుంటున్నాను, వానలు పడితే కట్ చేద్దాంలే అనుకుంటున్నాను. ఈ లోపల అన్నీ కట్ అయిపోతున్నాయి చెట్లు. ఏమో ఏడవలేక నవ్వు వస్తుంది నాకైతే. ఇది ఎడీనియం చెట్టు ఇది చూడండి, ఇప్పుడిప్పుడే మొగ్గలు పెడుతుంది, భలే భలే ఉంటాయి. ఇది కూడా ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తున్నాను నేను. అసలు ఆ కలర్ అయితే ముద్దగా భలే పూస్తాయి ఫ్రెండ్స్ అవి. ఎడీనియం అంటే వాటికి అసలు నీళ్ళు కూడా పెద్దగా పడలేదు, ఎప్పుడైనా ఒకసారి నీళ్ళు పోస్తే చూడు. పచ్చిమిరపకాయలు అయితే ఇంకా అయిపోయింది వాటి పని, ఒకటి అర కాస్తున్నాయి అంతే. ఇంకా నేనే పెద్ద పట్టించుకోవట్లేదు అసలు, పర్వాలే. అసలు పట్టించుకోకపోయినా కూడా పాపం ఏదో వాటి ఓపికన్నన్ని రోజులు ఇస్తూనే ఉన్నాయి ఫలితం, తీసుకుంటూనే ఉన్నాను నేనైతే. ఏముంది ఫ్రెండ్స్ వాటికి అసలు నేను మామూలుగా కూడా నీళ్ళు పోయను, ఫ్రెష్గా నీళ్ళు కూడా పోయను. మనం షింకులో అంట్లు కడుక్కుంటాం కదా, అక్కడైతే ఒక బకెట్ పెట్టేసుకుంటాను, ఆ నీళ్ళే పోస్తాం. ఏం చేస్తాం ఇక్కడ నీళ్ళకైతే లీటర్కి ఎంత అని, లీటర్కి పన్నెండు పైసలు ఇరవై పైసలు అనుకుంటాను అట్లా అనమాట నెలకి. చూడండి చెర్రీ టమోటాలు అయితే పోయిన సంవత్సరం కాసాయి, విపరీతంగా కాసాయి ఫ్రెండ్స్ చెర్రీ టమాటాలు. ఈ సంవత్సరం కూడా కాసాయి కానీ అంటే మా తిరగడం అయిపోయింది. అలా కట్టి పెట్టేస్తే కర్రలకి బాగా నిలబడి కట్టేస్తే వాటిని నిలబెట్టేస్తే బాగా కాస్తాయి. అట్లా పడిపోతే ఇంకా నేలకు అంటుకొని పాడైపోతున్నాయి చెట్లు. సరే పోతున్నాయి, ఇంక మనం ఏం చేయలేం కదా, ఉన్నన్ని రోజులు మనవి. టైం తీరాక అవి వాటి పని అవి చూసుకుంటే మనం ఏం చేయలేము ఇంకా. చూడండి మళ్ళీ చెట్టు అయితే తొట్టులో ఉండింది మిద్ది పైన, మా అల్లుడు తెచ్చి కింద వేసారు. కింద అయితే భలే వస్తుంది అనేసి ఈ మధ్యనే వేసింది. చూడండి బాగా మొగ్గలు పెడుతుంది, అన్నీ చిగుర్లు పెట్టింది, చిగుర్ల దగ్గర అంతా మొగ్గలు పెట్టింది. ఇవి చూడండి ఆరెంజ్ కలర్. ఈరోజైతే రెండు మూడు రకాల మిరపకాయలు ఫ్రెండ్స్, రెడ్, ఆరెంజ్, గ్రీను. అదిగోండి ఆరెంజ్. అస్సలు నీళ్ళే లేవు ఫ్రెండ్స్ ఈ మధ్య, మరీ ఎండ కూడా జాస్తి అయింది.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసిన ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మందారాలు మందారాలు కూడా అసలు ఎంత బాగా వస్తున్నాయో. మామూలుగా అయితే జీడ గీడ పట్టేసి బాగానే రావు అసలు. అంటే వాటికి <laughs> పోయే కాలం దగ్గర పడింది కాబట్టి ఇంక అట్లే అనుకోవాలి. అసలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి చెట్లు. చెట్టు కూడా గుమ్మటం వాళ్ళు వచ్చింది. మామిడి చెట్టు మామిడి చెట్టు ఇంకొకటి ఏంటంటే అక్కడ పత్తి చెట్టు వచ్చింది చూడండి. అది మా పత్తి తెచ్చుకున్నాను కదా నేను వేరే దగ్గర, ఆ విత్తనాలు పడి వచ్చినట్టుంది. బాగా వచ్చింది ఫ్రెండ్స్. అన్ని కాయలు కాస్తున్నాయి ఇప్పుడు. ఇంకొద్ది రోజుల్లో మనకి దూది అందిస్తుంది పత్తి దేవుడి ఒత్తులకి. నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసం కల్లా అనుకుంటా ఉన్నాను. ఇది ఇదొక మామిడి చెట్టు. అన్నీ అవి పడి మొలిసినవి, నేనైతే వేసింది ఏం లేదు. ఈ వంకాయ చెట్టు మాత్రం వేసాను. ఇంకా చూడండి పండిపోయి ఉన్నాయి విత్తనాలు, కానీ ఎత్తి పెట్టుకుందాంలే అనుకున్నా, ఇంకెక్కడ వేస్తాం విత్తనాలు. ఈ గ ఈ చెట్టుదే నాకు బాధ, కస్తూరి చెట్టుది చాలా బాగా పూస్తాయి రోజు.